బంగారం ఎలాంటి వస్తువు అంటే అది ఎవరి ఒంటి మీద ఉన్నా సరే వాళ్ళ రేంజ్ పెరిగిపోతుంది. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఆకాశాన్నంటే బంగారు ధరలు, రెండవది బంగారు ఆభరణాల వల్ల వచ్చే అందం. అందుకే ఒక మనిషి దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఏమీ లేకున్నా ఒంటిపై బంగారం ఉందంటే అతడు లక్షాధికారి కిందే లెక్క. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, బంగారు గనిలో నుంచి బయటకు తీసిన బంగారాన్ని ఆభరణాలుగా ఎలా తయారు చేస్తారు? అంతేకాదు, మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి కొన్ని విచిత్రమైన బంగారంతో తయారు చేసిన వస్తువును కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మనం అందరం లైఫ్లో ఒక విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మనం ఏదైనా ఒక వస్తువు చూస్తున్నాము అంటే దాని ముందు వెనక కూడా తెలుసుకోవాలి. అందుకే బంగారు ఆభరణాల గురించి మాట్లాడే ముందు అసలు బంగారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుందాం. చాలామందికి తెలిసే ఉంటుంది, బంగారం అనేది భూమి లోపల నుండి లేదంటే కొండల్లో నుంచి వస్తుంది. అంతేకాదు, ప్రవహించే నదుల్లో ఉండే రాళ్లలో కూడా బంగారం కలిసి ఉంటుంది. మొత్తానికి బంగారం భూమిలో ఉండే చాలా ప్రదేశాల్లో ఎక్కడైనా ఉండొచ్చు. అలాగే కొన్ని ప్రదేశాల్లో బంగారం ఎక్కువగా ఉంటుంది, మరికొన్ని ప్రదేశాల్లో చాలా దూరం వరకు కూడా బంగారం కొంచెం కూడా ఉండదు. ఈ వీడియోలో మీరు చూసినట్లు అయితే నదిలో ఉండే నీళ్ళని ప్రాసెసింగ్ యూనిట్లో తీసుకొచ్చి దాంట్లో ఉండే రాళ్లను పక్కకు తీస్తున్నారు. చూడటానికి ఇవి చిన్న చిన్న బంగారు రాళ్ళు అయినా సరే ఈ చిన్న రాళ్ళు కూడా చాలా విలువైనవి. ఎందుకంటే బంగారం ధర అంత ఎక్కువగా ఉంది. అలాంటి చిన్న చిన్న బంగారు రాళ్లను పోగు చేసి తీసుకొని వస్తారు. తర్వాత వాటిని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి పంపిస్తారు. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్. ఈ ఫ్యాక్టరీ మరెక్కడో కాదు, ఆఫ్రికాలో ఉంది. బంగారు రాళ్ళు చిన్న సైజులో ఉండే వాటన్నిటిని తీసుకొచ్చి ఒకే సైజులో ఉండే చిన్న చిన్న బాల్స్లోకి మారుస్తారు. దానికంటే ముందు ఆ బంగారు రాళ్లను హైడ్రోక్లోనిక్ యాసిడ్తో మంచిగా కడుగుతారు. ఆ తర్వాత ఒకే సైజులో ఉండే ఈ బంగారు రాళ్లను ఇలా చేస్తారు. తర్వాత ప్రాసెసింగ్ చేయటానికి ముందుకు పంపిస్తారు. బంగారు ఇటుక తయారు చేయటానికి రెండు విధానాలు ఉన్నాయి. మొదటిది, ఈ చిన్న చిన్న బంగారు బిస్కెట్ ఆకారంలో ఉండే పాత్రలో పెట్టి వేడి చేయడానికి తీసుకెళ్తారు. బాగా వేడి చేసిన తర్వాత ఆ బంగారు రాళ్ళన్నీ కలిసి ఒక బంగారు బిస్కెట్గా మారిపోతుంది. ఆ తర్వాత వీటిని అలాగే వదిలేయకుండా చల్లార్చడానికి చల్లని నీళ్ళలో వేస్తారు. నీళ్ళలో వేసి వీటిని బాగా కడుగుతారు. అలా కడగటం వల్ల అవి ఇంకా బాగా మెరుస్తూ కనిపిస్తాయి. బంగారు బిస్కెట్లను చల్లార్చే ప్రక్రియ పూర్తయిన తర్వాత దానిపై హల్మార్క్ వేయాల్సి ఉంటుంది. ఆటోమేటిక్ హాల్మార్క్ మిషన్ ద్వారా ఈ పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. ఫ్యాక్టరీలో ఎన్నో బిస్కెట్లు తయారవుతాయి. అప్పుడు అన్నీ కరెక్ట్గా తయారు కావు. కొన్నిసార్లు బంగారు బిస్కెట్లు ఎలా పడితే అలా వచ్చేస్తాయి.
సరిగ్గా తయారు కాని మామూలు తినే బిస్కెట్లు అయితే పడేస్తారు. కానీ ఈ బంగారు బిస్కెట్లను మళ్ళీ వేడి చేసి మంచి బిస్కెట్లుగా తయారు చేస్తారు. బంగారు బిస్కెట్లు అనుకున్న ఆకారంలో వచ్చే అంత వరకు ఇలాగే రిపీట్ అవుతూ ఉంటుంది. బంగారు బిస్కెట్లు ఎలా తయారు చేస్తారో ఇంతవరకు చూసాం. ఈ బిస్కెట్లను కొనుక్కొని తమ దగ్గర ఉంచుకోవటం మామూలు విషయం కాదు. బంగారంతో తయారు చేసిన ఇంకొక వస్తువు గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. వాటిని మీలో చాలామంది చూసి ఉంటారు, చాలామందిని వాటిని ధరిస్తారు కూడా. అదేంటంటే బంగారంతో తయారు చేసే చైన్. చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సైజులో బంగారు చైన్లు ధరించడానికి ఇష్టపడతారు. ఒకప్పుడు బంగారు ఆభరణాలు తయారు చేయాలి అంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే అప్పట్లో బంగారు వేడి చేయటం మరియు దాన్ని చైన్ ఆకారంలో తయారు చేయటం అంతా మనుషులు చేతులతోనే చేసేవాళ్ళు. అందుకే అది చాలా కష్టంగా ఉండేది, మరీ ఎక్కువగా సమయం తీసుకునేది. మొదట బంగారాన్ని కరిగించి చిన్న పుల్లలాగా తయారు చేస్తారు. వాటిని రోలర్లో పెట్టి ఇంకా సన్నగా చేస్తారు. అయినా కూడా అది కావాల్సినంత సన్నగా వచ్చేది కాదు. అందుకే డైయింగ్ మిషన్ ఉపయోగించి ఒక చిన్న రంధ్రంలో నుంచి దాన్ని లాగేవాళ్ళు. ఒకదాని తర్వాత ఒకటి ఇంకా చిన్న రంధ్రాల నుంచి దాన్ని లాగి సన్నగా తయారు చేసేవాళ్ళు. అది సన్న దారంలాగా తయారైన తర్వాత దాన్ని ఒక రాడ్డుకి రౌండ్గా చుట్టేవాళ్ళు. ఆ తర్వాత దాన్ని కట్ చేసి ఇలా చిన్న గుండ్రాకారంలో తయారు చేస్తారు. ఈ రింగులను ఒకదానితో ఒకటి జోడించి వేడి చేసి వాటన్నిటిని అతికించేస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత పాతకాలంలో తయారు చేసిన గొలుసులు ఎంత కష్టంగా తయారయ్యేవో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ రోజుల్లో ఉండే మిషన్లు గంటలో చేసే పనిని నిమిషాల్లో చేయగలుగుతున్నాయి. ఈ మిషన్ల సహాయంతో బంగారాన్ని సన్నగా మార్చడం, వాటితో రింగులు తయారు చేయడం, ఆ రింగులను కలిపి గొలుసు తయారు చేయడం చాలా సులభంగా వేగంగా అయిపోయింది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, ఈ మిషన్ చాలా వేగంగా గోల్డ్ చైన్ తయారు చేస్తుంది. సన్నగా ఉండే 3 బంగారు వైర్లను కలిపి ఒక మిషన్ చాలా వేగంగా గోల్డ్ చైన్ తయారు చేస్తుంది. అది కూడా చాలా పర్ఫెక్ట్గా తయారవుతుంది. అయినా సరే రోబోటిక్ మిషన్లు గోల్డ్ చైన్ తయారు చేసిన తర్వాత ఆ చైన్లను అలాగే అమ్మకానికి పంపిస్తారు. అక్కడ పనిచేసే వాళ్ళు ఒక్కొక్క చైన్ను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. చైన్ మధ్యలో ఏదైనా లోపముందా, ఎక్కడైనా సరిగ్గా తయారు కాలేదా అని చెక్ చేస్తారు. ఎందుకంటే అవి మామూలు చైన్లు కాదు, ఇవి బంగారు చైన్లు. ఎక్కడైనా కొద్దిగా లోపం ఉన్నా సరే చాలా నష్టం వస్తుంది. ఏదైనా ఒక చైన్లో లోపం కనిపిస్తే దాన్ని తిరిగి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి పంపించేస్తారు. ఇదంతా చూసిన తర్వాత బంగారు చైన్ తయారు చేయడం సులభంగానే అనిపిస్తుంది.
కానీ బంగారంతో ఒక నెక్లెస్ని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. బంగారు చైన్ మిషన్లతో తయారవుతుంది, కానీ నెక్లెస్ మిషన్తో తయారు కాదు. అందమైన బంగారు నెక్లెస్లు తయారు చేయడానికి మనుషులు తమ చేతులతో పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వేరు వేరు డిజైన్లు తయారు చేయడం మిషన్లకు సాధ్యం కాదు. నెక్లెస్ తయారు చేయడానికి వర్కర్లు మొదట బంగారంతో తయారు చేయబడిన చిన్న చిన్న రింగులు, గుండ్రని బాల్స్ మరియు ఇంకా వేరు వేరే ఆకారంలో ఉండే వాటిని తీసుకుంటారు. నెక్లెస్లో రావాల్సిన డిజైన్ని బట్టి దాంట్లో ఉండే చిన్న ముక్కలను ముందే తయారు చేసుకుంటారు. కొద్దిగా అతుక్కునే పదార్థం ఉన్న ఒక ప్లేట్ పైన అవన్నీ అమర్చుతారు. నెక్లెస్ అంతా అమర్చిన తర్వాత దానిపైన ఒక ప్రత్యేకమైన పేస్ట్ వేస్తారు. కొద్ది సమయం తర్వాత ఆ పేస్ట్ ఆరిపోయి పక్కకు వచ్చేస్తుంది. ఆ తర్వాత కొద్దిగా వేడి చేసే ఆ నెక్లెస్ను బయటకు తీసుకుంటారు. ఇదంతా చేసిన తర్వాత అందమైన బంగారు ఆభరణం రెడీ అవుతుంది. ఆ తర్వాత చేతులకు వేసుకునే బంగారు గాజులు మరియు బ్రాస్లైట్లు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మహిళలు ఇవి ధరించడానికి చాలా ఇష్టపడతారు. మొదట బంగారాన్ని ఒక హీటింగ్ ఛాంబర్లో వేసి బాగా వేడి చేస్తారు. ఆ తర్వాత బంగారాన్ని ఒక ఐరన్ ఫ్రేమ్లో వేసి సన్నని ప్లేట్ లాగా తయారు చేసుకుంటారు. ఆ తర్వాత ఆ బంగారు ప్లేట్ని సుత్తితో కొట్టి ఇంకా సన్నగా చేస్తారు. తర్వాత దాన్ని రోలర్ మిషన్లో వేస్తారు. అప్పుడు అది ఇంకా సన్నగా మారి సాగుతుంది. ఎక్కువ ప్రెషర్ ఉండటం వల్ల ఆ ప్లేట్ మరింత పల్చగా తయారవుతుంది. ఆ తర్వాత దానికి కావాల్సిన సైజులో ముక్కలు చేస్తారు. చివరిగా మరొకసారి వీటిని రోలర్ మిషన్లో వేస్తారు. తర్వాత వాటిని గుండ్రటి ఆకారంలో వేడి చేసి కల్పిస్తారు. గుండ్రంగా ఉండే ఒకే రాడ్డు పైన దాన్ని బిగించి సరైన ఆకారంలోకి మారుస్తారు. ఆ తర్వాత దాన్ని ఇంకా బాగా పాలిష్ చేస్తారు. ఆ తర్వాత ఆ గాజు పైన డిజైన్ వేయటానికి ఇంకొక మిషన్ ఉంటుంది. రకరకాల డిజైన్ల కోసం మిషన్లు ఉన్నాయి. ఇంకొక విషయం కూడా మీరు చాలాసార్లు గమనించి ఉంటారు. చాలామంది బంగారంతో తమ పేరు రాయించుకుంటారు, లేదంటే రకరకాల లాకెట్లు బంగారంతో చేయించుకుంటారు. వాటిని ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా? వీటన్నిటిని తయారు చేసే మిషన్లు లేజర్ టెక్నిక్లో పనిచేస్తాయి. లేజర్ టెక్నిక్ ఉపయోగించి బంగారాన్ని అనుకున్న సైజులో కట్ చేస్తారు. ఇక్కడ వీడియోలో మీరు చూడొచ్చు, బంగారు గాజు పైన ఒక మెషిన్తో కట్ చేసి డిజైన్ చేస్తున్నారు. ఆ టెక్నాలజీ ఉపయోగించి మనం ఎలాంటి డిజైన్ అయినా బంగారంతో చేయొచ్చు. ఎలాంటి బొమ్మలైనా, ఎలాంటి డిజైన్ అయినా చివరకు మన పేరు కూడా ఈ మిషన్తో తయారు చేసుకోవచ్చు. కంప్యూటర్లో ముందు ఆ డిజైన్ తయారు చేసుకుంటారు. ఆ తర్వాత దాన్ని లేజర్ మిషన్కి పంపిస్తారు. ఆ తర్వాత మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో ఉండే బంగారు ప్లేట్ ఆ మిషన్లో పెట్టాలి. తప్పుడు మిషన్ చాలా సులువుగా మనం అనుకున్న డిజైన్ ఆ ప్లేట్పై తీసుకొస్తుంది.
ఏదేమైనా ఇలాంటి మిషన్లు తయారు చేసే వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళే అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.